హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పల్లీ లడ్డు లడ్డు తయారు చేయబోతున్నాం. ఇది బెల్లం బెల్లంతో ఈ బెల్లం కొంచెం ఎండాకాలం అయితే వేడి ఎక్కువ ఉంటే అంత రాదండి. ఇది కొంచెం జిగురు బెల్లం వాడుకోవాలా. ఇప్పుడు ప్రస్తుతానికి చల్లగా ఉంది కాబట్టి ఈ బెల్లం వాడుతున్నాం. పల్లీ లడ్డు తయారు చేయబోతున్నాం, చూసుకోవచ్చు. ఈ బెల్లంతో పీసుల బెల్లం ఎక్కడైనా దొరుకుతుంది. ఇట్లా పోసుకోవాలి కొంచెం, దీంట్లో రాళ్ళు అవి వస్తుంటాయి. ఇదండి పాకం అయితే ఇది ఇట్లా కొంచెం మాడకుండా కలుపుకుంటూ ఉండాలా. ఇదంటే పల్లీ లడ్డు అయితే పల్లీ లడ్డు కోసం చిన్నపిల్లలకి అయితే మంచిగా చేసి ఇంట్లో పెడితే చాలా మంచిదండి ఇవి. ఇదిగోండి పల్లి పాకం అయితే దగ్గరకు వచ్చింది, చూసుకోవచ్చు. కలుపుతాం, ఇట్లా మాడకుండా కలపాలా. ఇదిగోండి పాకం అయితే దగ్గరకు వచ్చింది. అటు చూసుకుంటే తెలిసిపోద్దండి ఇది. గోరెంత పెద్దగా ఉంది. పాకం అయితే దగ్గరకు వచ్చింది, చూడవచ్చు మీరు దగ్గరకు వచ్చింది. ఇదిగోండి ఇది ఎట్లా వస్తే సరిపోద్ది. ఏం చేయాలా, కొంచెం సాగుతుంది కానీ సాగొద్దు, ఇది ఇరిగిపోవాలి ఇట్లా టక్కుమని. కొంచెం ఒక్క నిమిషం అయితే అయిపోయింది, ఒక్క నిమిషం కూడా పట్టదు, అయిపోయింది, వచ్చేసింది. పాకం దగ్గర జాగ్రత్త అనేది. పాకం ఇదిగోండి వచ్చేసింది. ఇప్పుడు ఎట్లా అంటే వచ్చేసినట్టే తిరిగిపోతుంది వచ్చేసింది. ఈ పాకం గిట్ట పడుతుంటుందండి చేతుల మీద, చూసుకోవాలి జాగ్రత్తగా కలుపుకోవాలి. మీ ఇంట్లో ఉండేవాళ్ళు దగ్గరగా. మాకు పడుతుంటుంది, చేతులు కాలుతుంటాయి. ఇదిగోండి ఇవన్నీ ఈ మచ్చలన్నీ అవే. ఇదిగోండి పల్లి అయితే ఇట్లా కలుపుకోవాలి. అంటే కిలో ముప్పావు కిలో పడతాయి, కిలో బెల్లానికి కిలో ముప్పావు పల్లి పడతాయి. పల్లీలు వేపేది చూడలేదండి, ముందు పల్లీలు వేపుకోవాలి. ఎంత పొట్టు తీసి ఇలా చూడండి.
ముందే కలుపుకో, పొట్టు తీయాలి పల్లీలు. ఇది చెప్పడం మర్చిపోయినా నేను. ఏంటి పల్లి ఉండలు అయితే ఉండలు ఇట్లా వేడి మీద చుట్టుకోవాలి దాన దాన. ఇదండి పల్లి లడ్డు. చిన్నపిల్లలు కానీ మనం కానీ ఎవరికైనా అనుకోద్ది, స్కూల్కి బాక్స్లో కూడా వేసి పంపించవచ్చు. మీరు ఈజీగా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు సింపుల్గా. ఇది కాకపోతే కొంచెం వేడి ఉంటుంది, అది కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోతుంది మీకు. కొద్దిగా మీ వేడి పట్టకుండా, లేకపోతే అచ్చులా పోసుకున్నా ఏం కాదు. మీ ఇంట్లో కాబట్టి ఇటు చేసి ఇట్లా వదిలేసినా ఏం కాదు. మామూలుగా అంటే అప్పడాల కారం ఉంటుంది కదా, దాంతో ఇటు రుద్దేసి చాయ్ తీసుకుని కట్ చేసుకున్నా అయిపోద్ది. ఈ వేడి ఎక్కువ పట్టలేని చేతులు ఇట్లా ఎర్రగైతే అయ్యి అనుకుంటే అట్లా ప్లేట్ మీద పోసి దాంట్లో కట్ చేసుకోవచ్చు ఆరిన తర్వాత. ఇంట్లోకే కాబట్టి ఏం కాదు, పిల్లలకి బాక్స్లో వేసి పంపించవచ్చు, మనం ఇంట్లో తినడానికి ఏం కాదు. ఇదండి, ఒక లైక్ అయితే చేయండి వీడియో నచ్చినట్టయితే. వేడైతే ఉంటుందండి, వేడి ఇటు కాలుతుంటే చేతులు ఎర్రగా అయితే, అయినా తప్పదు మాకు చేయాలి కాబట్టి. మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళు మాత్రం సింపుల్ కొంచెం కొంచెం చేసుకొని ఈజీగా ప్లేట్లో నొక్కోండి, ఉండలు అంత అవసరం లేదు మీకు. ప్లేట్ నొక్కి కట్ చేసుకోవచ్చు మంచిగా. పోయి అతుకుపోయి కాలుతుంటాయి, చాలా వేడి ఉంటుంది. ఇవన్నీ అంటూ అంటుపోయింది, అంటుపోయినప్పుడల్లా వేడి వస్తుంది పాకం. ఇది మీరు ఇంట్లో చేసుకున్నట్లయితే ఇట్లా ఇట్లా అద్దేసుకొని కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇట్లా ఒక ప్లేట్ మీద పోసి కట్ చేసుకోవచ్చు మీరు సింపుల్గా, కాలుతుంది అనుకుంటే. లేదు చేయగలుగుతాం అనుకుంటే సింపుల్గా ఇట్లా ఉండలు చుట్టు చేసేయచ్చు, ఉండలు చుట్టు చేసుకోవచ్చు మీరు. ఇదండి వీడియో అయితే ఒకసారి లైక్ అయితే చేయండి, లైక్ లైక్ మర్చిపోతున్నారు.